నరసాపురం మండలం వేములదీవి వెస్ట్ గ్రామంలో మీడియా సమావేశంలో పాల్గొన్న రాష్ట్ర అగ్నికుల క్షత్రియ సంక్షేమ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ తిరుమాని నాగరాజు ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
మీ ద్వారా ప్రజలకి ఒక నిజం తెలియజేయాలని, ఒక మంచిని మీ ద్వారా ప్రజలకు తెలియపరచాలని ఉద్దేశంతో ఇక్కడ ఈ సమావేశం ఏర్పరచడం జరిగింది. వాస్తవాలు ఇవాళ మీ ద్వారా ప్రజలకి తెలియజేయాలని ఇక్కడ ఈ సమావేశం ఇక్కడ ఏర్పరచడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రీతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద అనేక పార్టీలు కుళ్ళు కుతంత్ర రాజకీయాలు చేస్తుంటే ఇవాళ నర్సాపురం నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యే ప్రసాదరాజు గారి టార్గెట్గా వ్యక్తిగతంగా ఆయన ఎదుర్కోలేని ప్రతిపక్ష పార్టీ నాయకులు ఇవాళ వ్యక్తిగత విమర్శలు చేస్తుంటే చాలా సిగ్గుచేటుగా ఉందని ఈ రోజున మీ అందరికీ మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను. వాస్తవాలు గ్రహించండి. 2019 ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు కాకముందు ఈ నర్సాపురం నియోజకవర్గంలో అభివృద్ధి ఒకసారి మనం చూడండి. 2019 తర్వాత ప్రియతమ శాసనసభ్యులు ప్రసాదరాజు గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ నర్సాపురం నియోజకవర్గాన్ని ఏ రకంగా అభివృద్ధి చేస్తున్నారో మీ అందరికీ విజ్ఞులైనటువంటి పత్రికా విలేకరు సోదరులు మీకే మాకంటే ఎక్కువ తెలుసు. ఎందుకంటే అతను ఒకటే విజన్ ఉన్న నాయకుడు. ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పరచాలనే సంకల్పంతో నిరంతరం ఈ కాన్స్టిట్యున్సీని ఏ నిధులను తీసుకొచ్చి ప్రతి ఒక్కరికి పేద బడుగు బలహీన వర్గాలకి ఏ రకంగా ఉపయోగపడాలో అనేక సంక్షేమ పథకాలు కాక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నటువంటి నాయకుడు నర్సాపురం నియోజకవర్గ శాసనసభ్యులు ముదునూరి ప్రసాదరాజు గారు. అటువంటి నాయకుడిని ఇవాళ వ్యక్తిగత విమర్శలు చేస్తున్నారు. ఒకసారి ఆలోచన చేయండి. 2019 ముందు భారతదేశ స్వతంత్రం వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఎన్ని పోర్ట్లు ఉన్నాయి, ఎన్ని హార్బర్లు ఉన్నాయి, అనేక మంది ముఖ్యమంత్రులు పరిపాలించారు, అనేక మంది శాసనసభ్యులు ఈ నియోజకవర్గాన్ని పరిపాలించారు. ఏనాడైనా సరే మన పశ్చిమ గోదావరి జిల్లా ఏకైక సముద్ర తీర ప్రాంతం ఉన్నటువంటి నియోజకవర్గం నర్సాపురం నియోజకవర్గం. ఈ ఇక్కడికి ఉన్నటువంటి మత్స్యకారుల తీర ప్రాంతాల ఎప్పటి నుంచో ఇక్కడ హార్బర్ కట్టాలి కట్టాలి అని ఎన్నో ఏళ్ల తరబడి నిరీక్షణ. కానీ వాస్తవం ఏం జరిగింది? అనేక మంది శాసనసభ్యులు ఇక్కడ పరిపాలించారు. ఏనాడైనా సరే ఇక్కడ మత్స్యకారుల తీర ప్రాంత కళ నెరవేర్చడానికి ఏ ఎమ్మెల్యేనైనా పనిచేసి ఉన్నాడా? ఈ రోజున వాళ్ళు ఏదో పట్టుకొచ్చిన నిధుల్ని ఇక్కడ ప్రసాదరాజు గారు చెయ్యట్లేనని మాట్లాడుతుంటే దెయ్యాలు వేదాలు వర్ణించినట్టు ఉందని మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా 2019కి ముందు ఇక్కడ ఒక బీపుదెప్ప గ్రామంలో ఒక మినీ ఫిషింగ్ ల్యాండ్ 10 కోట్ల రూపాయలతో ఆ రోజున ఉన్నటువంటి ప్రభుత్వం తీసుకొచ్చి అది కూడా చెయ్యలేక ఆయన కమిషన్లకి భయపడి ఆనాటి ఉన్నటువంటి కాంట్రాక్ట్ భయపడి పారిపోతే, ఈరోజు ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు గుజరాత్ జరిగినట్టు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా గుజరాత్ వెళ్ళి అక్కడ మత్స్యకారులు ఇబ్బందులు పడితే వేరే రాష్ట్రం వలస వెళ్ళకూడదనే ఉద్దేశంతో ప్రతి జిల్లాకి ఒక ఫిషింగ్ హార్బరు, 4 పోర్ట్లు, రాష్ట్ర వ్యాప్తంగా 4 పోర్ట్లు, 9 మేజర్ ఫిషింగ్ హార్బర్ని, 4 ఫిషింగ్ ల్యాండ్ సెంటర్లను తీసుకొచ్చినటువంటి ఏకైక ముఖ్యమంత్రి భారతదేశ స్వతంత్రం వచ్చిన తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని నేను సభా వేదిక ద్వారా మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. అటువంటి ముఖ్యమంత్రిని ఇవాళ అభివృద్ధి పదంలో ఆ రకంగా ముఖ్యమంత్రి గారు చేసుకుంటూ పోతే ఈ నియోజకవర్గాన్ని నిరంతరం ఏ నిధులు తీసుకొచ్చి కని విని రీతిలో ఇప్పటి వరకు కూడా ఏ ఎమ్మెల్యే చేయలేని పూర్తి అభివృద్ధిని ప్రసాదరాజు గారు వాళ్ళ చేసుకుంటూ పోతున్నారు. 430 కోట్లు దరిదాపు ఇక్కడ ఫిషింగ్ హార్బర్ని జగన్మోహన్ రెడ్డి గారు 9 హార్బర్లో ఇక్కడ ఒక హార్బర్ని మనకి ఇక్కడ బీతిప్ప ఇచ్చి ఉంటే అది కొన్ని టెక్నికల్ కారణాల వల్ల 8 ఫుల్ శాంక్షన్ ఆర్డర్ వస్తే మన బీతిప్ప హార్బర్కి కేంద్రం తిరస్కరించడం జరిగింది. ఆ హార్బర్కి ఆ 9 ఇది నేను ఎన్నికల హామీగా ఇచ్చున్నాను, నాకు ఏదో మీరు ఇక్కడ చేసి పెట్టాలని మన గౌరవ ముఖ్యమంత్రి గారిని ప్రసాద్ రాజు గారు కోరడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం తిరస్కరించిన బ్యాంకు అలవెన్స్ ఎవిడెన్స్ ఇవ్వకపోయినా ప్రసాదరాజు గారి తోడ్పాటుతో ఈ నియోజకవర్గంలో ఇచ్చినటువంటి మేజర్ హామీలైనటువంటి వశిష్ఠ వారధి ఫిషింగ్ హార్బర్ని 2 నేను నా 5 సంవత్సరాల్లో మీ ప్రజలకి నేను హామీ ఇచ్చి ఉన్నాను, ఆ హామీని నెరవేరుస్తానని ఆ రోజున మన శాసనసభ్యులు మాట ఇవ్వటం, దానికి తూచా తప్పకుండా ఆయన నిరంతరం శ్రమించి దీని హార్బర్ని ఇవాళ 430 కోట్ల రూపాయలతో సినిమాయిన వంకలో ఉన్నటువంటి సముద్ర తీర ప్రాంతాన్ని శాంక్షన్ ఇవ్వడం జరిగింది. కొన్ని ప్రతి దాన్ని నువ్వు రాజకీయంగా ప్రతిపక్షంగా ఎదుర్కోండి, అంతే తప్ప వ్యక్తిగత దోషంలో చెయ్యొద్దని మనవి చేస్తూ రేపు 430 కోట్లతోటి కార్గో హార్బర్ని 9వ తారీఖుని లాంఛనంగా పనులు ప్రారంభించడానికి కాంట్రాక్టర్ కూడా సిద్ధంగా ఉన్నారని మీకు తెలియజేస్తూ, ఈ కాంట్రాక్టర్ విశ్వసముద్ర అనే ఒక సంస్థ ఇది చేదక్కించుకోవడం జరిగింది. రేపు 9వ తారీఖున లాంఛనంగా పనులు ప్రారంభించబడుతున్నారు. నిన్న 3వ తారీఖుని అది కేంద్రం నుంచి అనుమతులు రావటం, 9వ తారీఖుని అసెంబ్లీ సమావేశాలు అయిన వెంటనే 9వ తారీఖున పనులు ప్రారంభించి సంవత్సరంన్నరలో మా తీర ప్రాంత ప్రజల కోరికైనటువంటి, మా మత్స్యకారుల తీర కోరికైనటువంటి ఈ ఫిషింగ్ హార్బర్ని ఒక సంవత్సరంన్నరలోనే పూర్తి చేసే విధంగా దానికి కాంట్రాక్టర్కి అగ్రిమెంట్ కూడా ఇవ్వటం జరిగిందని మీ మీడియా ద్వారా తెలియజేస్తూ, ఎప్పుడు ఈ నియోజకవర్గాన్ని ఏ సమస్య ఉన్నా అది ఒక ప్రసాదరాజు గారి వల్లే సాధ్యమైందని, ఏ నాయకుడు చేయలేని అభివృద్ధి ఈ 5 సంవత్సరాల్లో ప్రసాదరాజు గారి వల్ల జరిగిందని మీ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను.